ఆశతో రావడానికి సిద్ధపడాలి. ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు సిగ్గుపడడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే పైన ఆకాశం అందే గాని క్రింద భూమి ఎందునే గాని ఆయన నామమున తప్ప మరి ఏ నామమున రక్షణ దొరకనే దొరకదు. అది జక్కయ్య గుర్తెరిగాడు. నేను ఇన్కమ్ టాక్స్ ఆఫీసర్ కదా, యేసు ప్రభు ఎక్కడ ఉంటే వెళ్ళి కలుసుకుంటాను కదా అని అనుకోలేదు. ప్రభు దగ్గరికి నేను వెళ్ళాలి, ఆయన చూడాలి, రక్షణ పొందాలి అని చెప్పి ప్రభువుని ఒక్కసారి చూసినా చాలని చెప్పి ఆయన తీర్మానం తీసుకున్నాడు. పరిగెత్తుకొని వెళ్ళాడు. ప్రియులారా, ఇదిగో ప్రభు రాకడ సమీపిస్తూ ఉంది. ప్రభు రాకడ సమీపిస్తూ ఉంది. ఆయన తన రాజ్యముతో రాబోతూ ఉన్నాడు. ఆయన రాజ్యంతో వచ్చినప్పుడు ఎవరైతే రక్షణ పొందుతారో, ఎవరైతే రక్షణ అనేటువంటి ఓడలోకి ప్రవేశిస్తారో, ఎవరైతే రక్షణ అనే రైల్లోకి ప్రవేశిస్తారో, ఎవరైతే రక్షణ అనే అనుభవంలోకి వస్తారో ప్రియులరా, వారి కోసం ఆయన తన రక్షణ సమీపముగా ఉంచున్నాడు ప్రియులరా. హల్లెలూయా. ఈ రాత్రి జక్కయ్య పరిగెత్తుకుని వచ్చాడు. అధికారి అయినా.